ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దయచేసి కొంచెం లెంత్ ఎక్కువైనప్పటికీ పూర్తిగా వీడియోను వీక్షించి అనేకులకు షేర్ చేసి నాతో మాతో కూడా ఈ పరిచర్యలో మీరును పారిభాగస్సుల వలస మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ వీడియో చేయుటకు కొంచెం బాగానే కష్టపడవలసి వచ్చింది, కొంచెం రోడ్ల మీద తిరగవలసి వచ్చింది. ముట్టకూడనివి ముట్టుకొనుటకు, పట్టుకొననివి పట్టుకొనుటకు కొంచెం ధైర్యం చేయవలసి వచ్చింది. ఏం చేసినప్పటికీ, దేని ముట్టినప్పటికీ కేవలము క్రైస్తవ్యం యొక్క మెలుపు మెలుకొలుపు నిమిత్తమే, సంఘక్షేమం కొరకు మాత్రమే ప్రభు యొక్క రాకడకు క్రైస్తవ్యాన్ని సిద్ధపరచాలి. ఏ ఒక్క ఆత్మ కూడా నశించి నరకం వెళ్ళిపోవద్దన్న ఒక మంచి మనసుతో మనసాక్షితో మాత్రం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏ సంస్థ వారిని, ఏ క్రైస్తవుణ్ణి దూషించడం కాదని మరొకసారి నేను మీకు చేతులు జోడించి మీకు నేను మనం చేస్తున్నాను. దయచేసి గ్రహించగలరు. సరే, మంచి మనము నేరుగా వీడియోలోకే వెళ్ళిపోదాం. రైట్, ఒక్కసారి నా వైపు చూడండి దయచేసి. ఇవి మీరు బయట కూడా ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. ఏ హోటల్ కాడ కొంచెం టీ తాగుదామన్నా, వాటర్ తాగుదామన్నా, ఎక్కడ బేకరీ ముందు నిలబడ్డా, టీ హోటల్ మీద నిలబడ్డా, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటి మనకు నీచమైనవి కనబడుతుంటవి. వారు మాత్రమే కాక తాగని మనవా మనలాంటి వారు కూడా వారు ఊదుతున్నప్పుడు మనలోకి వచ్చి మనలు కూడా అవి పాడు చేస్తాయి. కాబట్టి మనం తాగొద్దు. తాగే వారి దగ్గర మనం నిలబడ్డప్పటికీ మనం అది మనలో కూడా పీల్చుకోవడం వల్ల మన హెల్త్ కూడా పాడైపోయే అవకాశం ఉంది. కనుక బైబిల్ కూడా ఉంటుంది, నీ దేహమును చెరిపే వాటిని ఎదురు నీవు తొలగించుకొనుము అనే వాక్యం కూడా సెలవిస్తా ఉంది. రైట్, అట్లయితే ఇలాంటి వాటిని తాగొద్దు అని, సేవించొద్దు అని రకరకాల యాడ్స్ ద్వారా మనం చూస్తున్నాం. రాజకీయ నాయకులు, అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవరెవరో చెబుతూనే ఉన్నారు. నేనైతే నా చిన్నప్పటి నుంచి వాటిని వింటూనే చూస్తూనే వస్తున్నాను. అయినప్పటికీ కొన్ని కోట్ల లక్షలు ఖర్చు అయిపోతున్నప్పటికీ ఆ యాడ్స్ను చూసి మరి ఎంతమంది మారారో నాకైతే తెలియదు. అయితే సిగరెట్ డబ్బా మీదను, ప్రతి జర్దా ప్యాకెట్ మీదను వాటిని సేవించడం వల్ల ఎంత నష్టపోతారో, ఎన్ని రోగాలు వస్తాయో వారు స్పష్టంగా రాసి ఉంచినప్పటికీ వాటి నుంచి విముక్తి పొందలేక వాటికి దాసులైపోయి వాటి ద్వారా తమ శరీరమును, ఆరోగ్యమును పాడు చేసుకుంటూ నశించి కృషించి నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. సరే, మంచిది. ఇది ఎంతైతే వాస్తవమో ఎంతైతే వాస్తవమో అనగా చాలామంది వీటిని విడిచిపెట్టలేక వీటి దాసులైపోయి తమ శరీరమును, తమ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారో అదే ప్రకారంగా ఈరోజు ప్రతి క్రైస్తవుని ప్రతి క్రైస్తవుని ఇంట్లో ఒక్క బైబిల్ అన్న కనీసం ఉంటుంది. కనీసం ఒక్క బైబిల్ అన్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అయితే ఇక్కడ చూస్తేనేమో దీనిపైన ఉంది ఒక బొమ్మ, దీనిపైన ఉంది, దీన్ని తాగితే ఏమవుతుందో దీనిపైన వ్రాయబడి ఉంది. అట్లయితే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని చర్చికెళ్తూ పాటలు పాడుతూ భక్తి చేస్తూ ప్రసంగిస్తున్నటువంటి క్రైస్తవ సమాజమా, దీనివల్ల ఇది నీకు పరిశుద్ధాత్మ దేవుడు ఇది నీకు ఎందుకు ఇచ్చాడంటే దీంట్లో ఉన్న వాటిని చదివి దాన్ని గ్రహించి ఆ ప్రకారంగా నీ నీవు నేను మనమందరం కూడా మన జీవితాన్ని మార్చుకొని రూపాంతరం చెంది నిత్య జీవాన్ని సంపాదించుకున్నట్టుకే ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథము మనందరికీ ఇవ్వబడిందన్నది వాస్తవం. అట్లయితే దయచేసి కొన్ని మాటలు నేను మీకు చదివి వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనం చేస్తున్నాను. అనగా సిగరెట్ డబ్బ మీద ఉన్న వా ఉన్నను వాటిని విడిచిపెట్టకపోతే బైబుల్ కూడా కొన్ని విడిచిపెట్టమంటోంది, కొన్ని విసర్జించమంటోంది, కొన్నిటి చదివేయమంటోంది. అవి చదువుతున్నావు, ప్రార్థిస్తున్నావు, ప్రసంగిస్తున్నావు, పాట పాడుతున్నావు, అయినప్పటికీ వా బైబుల్ వేటినైతే విసర్జించమంటుందో విడిచిపెట్టమంటుందో వాటిని విడిచిపెడుతున్నావా? నువ్వు పదేళ్ళ క్రైస్తవుడు కావచ్చు, ఐదేళ్ల క్రైస్తవుడు కావచ్చు, యాభై సంవత్సరాల క్రైస్తవుడు కావచ్చు, నువ్వు పాస్టర్ కావచ్చు, సంఘ పెద్ద కావచ్చు, విశ్వాసి కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథము దీనైతే నీ ఆత్మ రక్షణ కొరకు నీవు నిత్య జీవము చేరుటకు నేను విడిచిపెట్టమంటుందో వాటిని విడిచిపెట్టకపోతే వీటికి బానిసైన వాడు నరకం వెళ్ళినట్లుగానే ఈ విడిచిపెట్టమన్నది నీ విడిచిపెట్టకపోతే నీకు కూడా వారితో కలిసి నిత్య నరకము అగ్నిగుండమున్న సంగతి వాస్తవం. అవేంటో కొన్ని మీకు చదివి వినిపిస్తాను. యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనవ వచనము. యాకోబు రాసిన పత్రిక ఒకటి పదిహేను, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. ఈ వాక్యం మనందరికీ బాగా తెలుసు. దురాశ గర్భము ధరించిందంట, అది పాపాన్ని కన్నదంట, పాపం పరిపక్వమై మరణం కన్నది. అంటే మొత్తం మీద ఇంకో మాట చెప్పాలంటే మొట్టమొదటి ఆదాము అవ్వ లోపట మానవుల లోపట సాతాన్ విత్తిన విత్తనమే దురాశ, అది మనకు తెలుసు. కాబట్టి దురాశ వల్ల పాపం వస్తుంది, పాపాన్ని బట్టి రెండవ మరణం అనే అగ్నిగుండం వస్తుంది. సో కాబట్టి ఈ రెండవ మరణాన్ని రెండవ మరణంలోకి మనం వెళ్ళొద్దు అంటే పాపము తీసివేయబడాలి. పాపము తీసివేయబడాలి అంటే దురాశ పెల్లగించబడాలి. కాబట్టి చర్చికెళ్తున్న వారలారా, ప్రార్థిస్తున్న వారలారా, పాటలు పాడుతున్న వారలారా, ప్రసంగిస్తున్న వారలారా, ఈరోజు నీ హృదయములో నీ మనస్సును నీ దేహాన్ని ఒక్కసారి పరీక్షించుకో, దురాశ నీలో ఉన్నదా లేదా?
దురాశ వల్ల పాపం వస్తుంది, పాపాన్ని బట్టి మరణం వస్తుంది. ఆ మరణం నీకు రెండవ మరణాన్ని కలిగిస్తుంది అన్నది వాస్తవం. దయచేసి దురాశను విడిచిపెట్టమని దేవుని సేవకుని మిమ్మల్ని నేను బతిమలాడి వేడుకొనుచున్నాను. ఈ దురాశ మీలో ఉంటే మీ ఆత్మకు రెండవ మరణమనే అగ్నిగుండం ఖాయం. కాబట్టి దురాశను విడిచిపెట్టమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తా ఉంది. రెండో విషయం, కొలసి పత్రిక మూడవ అధ్యాయము ఐదు నుంచి పది వరకు, ఇంకా మీరు అంతా చదువుకుంటే చాలా మంచిది, నేను కొన్ని చెబుతాను. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రత, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుటి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయులైన మీ మీదికి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటన్నిటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఏం చదువుకోండి. కాబట్టి ఇక్కడ కూడా జారత్వము, అపవిత్రత, దురాశ, ధనాపేక్షను, అవిధేయతను, దాని తర్వాత ఆ కోపము, దూషణ, భూతులు, వీటన్నింటినీ విడిచిపెట్టమని వాక్యం సెలవిస్తుంది. వీటిని విడిచిపెట్టకపోతే దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. అంటే వాటిని విడిచిపెట్టి వాటిని చంపివేసి క్రీస్తు అనగా మొదటి ఆదాము యొక్క స్వభావాన్ని విడిచిపెట్టి కడపటి ఆదామైనటువంటి క్రీస్తు యేసు యొక్క నవీన స్వభావాన్ని ధరించుకోమని వాక్యం సెలవిస్తా ఉంది. అనగా మొదటి ఆదాము యొక్క స్వభావమును వాని ఆ ఆ ఆ మొదటి ఆదాము యొక్క స్వభావమును విడిచిపెట్టకపోతే నవీన స్వభావాన్ని నువ్వు ధరించుకోలేవు. నవీన స్వభావం ధరించకపోతే నీకు నరకమే ఖాయం. కాబట్టి మరలా కొలసి పత్రిక మూడవ అధ్యాయము దేనైతే విసర్జించమంటుందో, విడిచిపెట్టమంటుందో వాటిని విడిచిపెట్టి నవీన స్వభావం ధరించుకొని నిత్య జీవాన్ని పొందవలసిందిగా మీకు మరలా నేను మనవి చేస్తా ఉన్నాను. రైట్. మరొక విషయం, మూడో విషయము, మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి చదువుతాను, దయచేసి చాలాగా వినండి. ధనవంతులగుటకు అపేక్షించువారు ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఈరోజు చర్చికి వెళ్తున్నాము, పాట పాడుతున్నాము, ప్రార్థిస్తున్నాము, ఫాస్టింగ్ ఉంటున్నా, ప్రసంగిస్తున్నాము. పరలోకం చేరడానికా, పాప క్షమాపణ పొందడానికా, ధనవంతులు అవ్వడానికా?
దయచేసి మనస్సు ఉంటే, మనస్సాక్షి ఉంటే ఒక్కసారి పరీక్షించు. నువ్వు ప్రార్థిస్తున్నావు, ఫాస్టింగ్ ఉంటున్నావు, చర్చికి వెళ్తున్నావు, నువ్వు వంద భక్తి కార్యక్రమాలు చేస్తున్నావు కదా, నువ్వు చేస్తున్న నీ భక్తి కార్యక్రమాలన్నీ కూడా నీ ఆత్మ రక్షణ కొరకేనా, నిత్య జీవాన్ని సంపాదించుటకేనా, నిత్య నరక శిక్ష నుంచి విడుదల పొందడానికేనా, లేకపోతే నీవు నీ కుటుంబము, నీవు నీ కుటుంబ సభ్యులు ధనవంతులు అవ్వడానికా? ఒక్కసారి ఒక్కసారి దయచేసి ఆలోచించు, పరీక్షించు, నీ జీవితాన్ని పరిశోధించుకో. ఇక్కడ వాక్యం అంటోంది, ధనవంతులగుటకు అపేక్ష గలవారు ఎక్కడ ఉంటారంట వాళ్ళు? హానికరములైన దురాశలలోను పడుదురు, అవి నాశనము చేయును, అవి నష్టపరచును. ఎందుకనగా ధనా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుంచి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి పొడుచుకొనిరి. ఒక్కసారి ఆలోచించు. ఈ వీడియో వింటున్న వారలారా, మీరెవరు నేను ఎరగను, కానీ ఈ వీడియో చేయుటకైతే నిజముగానే దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి ఒత్తిడి చేయబడి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈరోజు నువ్వు చేస్తున్న భక్తి యొక్క సారాంశం ఏంటి? నువ్వు ధనవంతునవ్వడానికా, నీ ఆత్మను రక్షించుకోవడానికా? ఒక్కసారి ఆలోచించు. అయితే ఇక్కడ అంటున్నాడు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడు. వాటిని విడిచిపెట్టు, వీటిని సంపాదించుకొనుటకు ప్రయాసపడమని పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యం ద్వారా మనకు చెప్తా ఉన్నాడు. ఈ మాటలు దయచేసి చదవండి, గ్రహించండి, ఆలకించండి. ఇంత బాధ ఎందుకంటే ఇవన్నీ మనం కలిగి ఉండి భక్తి చేయొచ్చు, సేవ చేయొచ్చు, పాటలు పాడొచ్చు, దశంభాగం ఇవ్వచ్చు, కానుక ఇవ్వచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ కానీ పరలోకాన్ని మాత్రం మనం చేరుకోలేమన్నది మాత్రం వాస్తవం. రైట్. ఇంకో మాట, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొనువారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారయుండిరి గాని ప్రభువైన యేసు క్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. దేవునికి స్తోత్రములు. తాగుబోతులు, విగ్రహారాధికులు, దూషించేవారు, దోచుకొనువారు, లోభత్వం గలవారు, దేవుని రా అన్యాయము చేయువారు దేవుని రాజ్యమునకు వారసులు కారు.
ఒక్కసారి ఆలోచించు. ఇవన్నీ బైబిల్లో ఉన్నవి. సిగరెట్ డబ్బా మీద ఉన్నప్పటికీ వాడు చదవడు, చదివినా వాడు వినడు, వాడు విన్నా మారడు. అదే ప్రకారంగా బైబిల్లో నీ దగ్గర బైబిల్ ఉంది, నువ్వు చదువుతుండొచ్చు, నువ్వు చదువుతుండవచ్చు, వింటుండవచ్చు, గ్రహిస్తుండవచ్చు, కానీ ఆ దేవుని యొక్క వాక్యానుసారంగా నీ జీవితాన్ని మార్చుకుంటున్నావా, కట్టుకుంటున్నావా? ఒక్కసారి ఒక్కసారి దయచేసి పరీక్షించుకో, పరిశోధించుకో. చివరిగా చివరిగా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిది, ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము, ఇది రెండవ మరణము. పిరికివారు. ఈరోజు చాలా మంది నాలుగు గోడ నాలుగు గోడల మధ్యలో బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలే, సిలువవే, ఇలాంటి పాటలు పాడతారండి. కానీ ఇది మంచి పెళ్లి పెళ్లి రోజు పెళ్లి పెట్టుకోవాలంటే ఇది అమావాస, ఇది పున్నము, ఇది ఈ రోజు మంచిది కాదు, ఆ రోజు మంచిది కాదు, వాస్తులు, పిల్లి అడ్డం వచ్చినా ఇలా ప్రతి దానికి భయపడతారు. మరికొంతమంది ఏమో నాలుగు గోడల మధ్య బల్లలు గుద్ది ప్రసంగిస్తారు, కానీ కనీసం బయటకు వచ్చి మాత్రం క్రీస్తుని ప్రకటించడానికి భయపడతారు. మరికొంతమంది నేను క్రైస్తవుణ్ణి, నేను క్రీస్తు వాడను అని ధైర్యం చెప్పడానికి భయం. సో కాబట్టి నీవే విధము చే ఏ విధమైనటువంటి పిరికితనమును కలిగి ఉన్నను నీకు దేవుని రాజ్యము లేదు, నీకు పరలోక రాజ్యం లేదు. ఎందుకంటే మాట చెప్పారు, పిరికి వారు దేవుని రాజ్యం లేదు, అవిశ్వాసులకు దేవుని రాజ్యం లేదు. దాని తర్వాత అసహ్యులకు, మంత్రగాళ్లకు, వ్యభిచారులకు, మాంత్రికులకు, విగ్రహాధికులకు, అబద్ధికులకు దేవుని రాజ్యం లేదు అని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అందరికీ ఏముందంటే మండుచున్న రెండవ మరణము అని అగ్నిగుండం ఉంది. రైట్. కొంతమంది అనుకోవచ్చు దీంట్లో కొన్ని మనం కలిగి ఉన్నాం, కొన్ని కలిగి ఉండొచ్చు. చివరి ఇంకో మాట చెప్పి నేను మూవ్ చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైతే కష్టమవుతుంది కనుక. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం రెండవ వచనం, ఇది కొంచెం ఇంపార్టెంట్ అండి. యోహాను సువార్త పదిహేను రెండు, నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. రైట్. ఈ వాక్యం చాలా మందికి తెలుసు, కొంతమంది కంఠస్థ వాక్యం కూడా ఇది. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఓకే, అట్లయితే నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అన్నారు. సో కాబట్టి ఇప్పుడు వ్యవసాయం ఏమి చేస్తాడు? తండ్రి వ్యవసాయం చేస్తున్నాడు, ప్రభువుని యేసు క్రీస్తు నిజమైన ద్రాక్షవల్లి ఉన్నాడు. అట్లయితే మనము ఆయనతో అంటగట్టబడ్డటువంటి ఆయనలో మనిషిటువంటి తీగలమై ఉన్నాం. ఓకే, అట్లయితే ఆ తీగలు అనేది చాలా పెద్ద అంశము, ఇప్పుడు నాకు వెళ్ళట్లేదు. కానీ ఏదేమైనప్పటికీ నాలో ఫలింపని ప్రతి తీగే ఆయన తీసి పారవేస్తాడు. కాబట్టి ఇప్పుడు నేను క్రీస్తులో ఉన్నాను. నేను లోకమును, పాపమును, తర్వాత అన్ని జనుల ఆచారములను వీటన్నిటిని విడిచిపెట్టాను. ఇప్పుడు నేను క్రీస్తు యేసుతో అంటగట్టబడ్డాను అని అనుకుంటున్న వారలారా, ఈ మాట వినండి దయచేసి. నాలో ఫలింపని ప్రతి తీగ అది తీసి పారవేయబడుతుంది. హల్లెలూయా. ఈ మాట బాప్టిజం యోహాను అంటాడు, గొడ్డలి ఆ చెట్ల వేరున ఉంచబడింది, మీరు ఫలింపక మంచి ఫలం పంచకపోతే నరకబడుతుంది అని వాక్యం సెలవిస్తా ఉంది. సో కాబట్టి ఇప్పుడు క్రీస్తులో ఉన్న వారలారా, క్రీస్తు యేసులో అతకబడినటువంటి వారలారా, నిజమైనటువంటి ద్రాక్షవల్లిలో ఉన్నటువంటి వారలారా, మీరు ఫలించకపోతే కూడా మీకు నరకం ఉందని నేను చెప్పట్లేదు. మీరు తీసి పాయబెడతారు. మీరు దొంగతనం చేస్తే, విచారం చేస్తేనో కాదు, మీరు ప్రభువైన యేసు క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా మీరు ఫలించకపోతే మీకు నరకం ఉందనేది వాస్తవం. ఇంత ఇవన్నీ విషయాలు మీకు తెలుసు. నేను పెద్ద మర్మాలు చెప్పడానికి కూర్చోలేదు. కానీ ఎందుకో కొన్ని రోజుల నుంచి నా ప్రాణము, నా మనసు వేధిస్తోంది వీటిని మాట్లాడమని. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నేను చదివినటువంటి లేఖనాలు, చెప్పిన లేఖనాలు మరొకసారి మీరు ధ్యానించండి. అబద్ధికులు, దురాశ గలవారు, ధనాశ గలవారు, గర్వాంధులు, బూతు మాట్లాడేవారు, దోచుకునేవారు, ఆ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవన్నీ కంటికి కనబడవు. కానీ మానవుని హృదయములో, మానవుని మనసులో అలా ఇంకిపోయినవి. ఇవన్నీ ఏం చేస్తాయంటే నష్టములోను నాశనంలో మనల్ని ముంచేసి మన ఆత్మని నరకంలోకి తీసుకొని పోతుంది. కాబట్టి మీరెవ్వరు కూడా నశించి నరకం వెళ్ళొద్దన్న ఒక మంచి మనసుతో ఈ ఈ మాటలు మీకు చెప్తున్నాను. దయచేసి ఈ గ్రంథం మీ ముందుంది. మీరు ఎలా చేస్తే వేటిని విసర్జించి వేటిని విసర్జిస్తే వేటిని పొందుకుంటే మీరు ఎలా రూపాంతరం చెందితే మీకు పరలోక రాజ్యం ఉంటుందో ఈ వాక్యం చెప్తా ఉంది. కానీ వా ఈ బైబుల్ మీ చేతిలో ఉంది. ఇలాంటి బైబుల్ మీ చేతిలో ఉన్నాయి. చర్చికి వెళ్తున్నారు, తీసుకొస్తున్నారు, చదువుతున్నారు. కానీ ఆ బైబుల్లో ఉన్న వాటిని చదివి దాన్ని గ్రహించి వాటిని మీ హృదయాలకు మీ మనసులకు అప్లై చేసుకొని వాటి ప్రకారంగా రూపాంతరం చెందుతున్నారా? వీళ్ళు అలా రూపాంతరం చెందకపోతే ఏం లాభం? దీనిపైన ఉన్న దీనిపైన ఇంత భయంకరమైన బొమ్మేసి రాసి ఉంచిన వాడు చదివినా, వాడు విన్నా, వాడు మారడు. మరి మనం ఇంత పెద్ద బైబిల్ పట్టుకున్నాం, ప్రతి ఆదివారం గుడికి వెళ్తున్నాం, శుక్రవారం ఫాస్టింగ్ ఉంటున్నాం, అయినప్పుడు దురాశ పోదాయి, ధనాపేక్ష పోదాయి, గర్వం పోయేదాయి, అబద్ధ పోదాయి, ఇది పోదాయి.
చివరికి మన జీవితాన్ని మనం ఇలా కొనసాగిస్తే మనకు నిత్య నరకం ఉంది కనుక ప్రియమైన వారలారా, నీవు దేవుని రాజ్యంలోకి ప్రవేశింపకుండా ఏదైతే నీ జీవితంలో అడ్డుగా ఉందో దాన్ని విసర్జించుకో, దాన్ని విడిచిపెట్టు. ఆత్మ సంబంధమైనటువంటి వరములను, ఆశీర్వాదాలు అపేక్షించి ప్రార్థించి పొందుకొని క్రీస్తు వలె మార్చబడి నిత్య జీవాన్ని చేపట్టవలసిందిగా మీకు మనం చేస్తున్నాం. God bless you. Praise the Lord.